లోయలోకి తీసుకుపోయేంత వరకు, లోయలో కూడా ప్రజల మధ్యలో కూడా దైవసేవకునితో దేవుడు ఏది చెప్తే అదే దైవసేవకుడు చెప్తా ఉన్నాడు. చాలామంది దైవసేవకుడు చెప్తా ఉంటే కొన్ని మనం తగిలినప్పుడు నీకే కదండి, నాకు మన అందరు తగులుతూ ఉంటాయి. అయితే దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఏమనుకోవాలి? దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక తగిలిననుకో, ఈయన యాన్నో చూసి నన్ను అంటా ఉన్నాడు, యాన్నో చూసి ఎవరో చెప్తే నన్ను అంటా ఉన్నారు, అంటా ఉంటారు. కాదండి, ఇక్కడ దైవసేవకునితో ఎవరు మాట్లాడుతున్నారు? యెహోవా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది నొచ్చుకుంటూ ఉంటారు, ఈరోజు వాక్యం అంతా నా గురించే అంటాను. కాదండి, అంటాను దైవసేవకునితో ఎవరు మాట్లాడుతున్నారు? యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.